సోషల్ మీడియాలో వ్యాఖ్యలకు సంబంధించి, పోస్టులకు సంబంధించి అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఏపీ హైకోర్టు ఒక సర్క్యులర్ జారీ చేసింది. దాని ప్రకారం ఏదైనా సోషల్ మీడియాకి సంబంధించి అరెస్ట్ ఏమైనా చేయాలంటే మూడు సంవత్సరాలకు పైన ఏడు సంవత్సరాల లోపు శిక్షలు పడే వాటికి one seventy three three B N S S కొత్త చట్టం ప్రకారం డిఎస్పి స్థాయికి తగ్గని అధికారి నుంచి పర్మిషన్ తీసుకొని పద్నాలుగు రోజుల లోపల ప్రాథమిక విచారణ పూర్తి చేసి అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పింది. అయితే అరెస్టు చేసేటప్పుడు అర్నేష్ కుమార్ అలాగే ఇమ్రాన్ గాంధీ అనే కేసులో సుప్రీంకోర్టు విధించిన మార్గదర్శకాలు పాటించమంది. అంటే అరెస్టు అనేది తప్పనిసరి అయితే తప్ప ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేయమని చెప్పింది. అంటే ఇతను నేరాన్ని పునరావృతం చేస్తాడు, సాక్షులను బెదిరిస్తాడు, లేకపోతే సాక్ష్యాలను తారుమారు చేస్తారు, డాక్యుమెంట్లు తారుమారు చేస్తారు అంటే తప్ప అరెస్ట్ చేయడానికి వీల్లేదు.